హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్లు, అగ్రికల్చర్ ల్యాండ్స్, ఓపెన్ ప్లాట్స్ అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో సంతపేట పరిధిలో వుడ్ వర్క్ సీలింగ్తో కలిగి ఉన్న ఒక మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది వుడ్ వర్క్ సీలింగ్ కంప్లీట్గా చేస్తున్నారు. ఫోర్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. నార్త్ ఫేసింగ్ వస్తుంది, మండపం దగ్గర వస్తుందండి. Four years old construction, north facing అండి. పదిహేడు వందల ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్ వస్తుందండి. కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. టోటల్ ఫ్లాట్ రేట్ వచ్చేసి డెబ్బై తొమ్మిది లక్షలు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight two సంప్రదించవచ్చు. బెడ్రూమ్స్ వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఒక వ్యూ అంతా కూడా కవర్ చేస్తున్నారు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇంటీరియర్ అయితే చాలా బాగా చేయించుకున్నారు చూడండి. వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, అంతా కూడా చాలా బాగా స్ట్రాంగ్గా చేయించుకొని ఉన్నారండి. అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఇదంతా కూడా బాల్కనీ ఏరియా అండి. బాల్కనీ ఏరియా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా బాల్కనీ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా అయితే మనం వీడియో కవర్ చేస్తున్నాము. ఇది కిచెన్ ఏరియాలో కూడా ఇంటీరియర్ చూడండి ఎంత బాగా చేయించుకొని ఉన్నారు. ఇది పూజా ఏరియా అండి. వీడియో మీకు నచ్చినట్లయితే మా నెంబర్ని సంప్రదించవచ్చు మరికొన్ని వివరాల కొరకు. మా ఛానల్లో చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరికొన్ని సేల్స్కి హౌసెస్ వీడియోస్తో మీ ముందు ఉంటాను. Thank you so much for watching friends.